హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సొరకాయ బజ్జి చేస్తున్నాను. సొరకాయ ముక్కలు అంత సైజులో కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి, చింతపండు చాలా చిన్నదండి, ఒక్క చిటుకు తీసుకున్నాను. పచ్చిమిర్చి, టమేటా, ఒక్క చిటుకు చింతపండు అండి, చాలా చిన్న సైజులో. పసుపు వేసుకున్నాను ఒక చిటుకు. ఆనియన్స్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇందులో రొయ్యలు కూడా వేసి చేసుకుంటారండి. ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి సొరకాయలో కొంచెంగా నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. ఒక హాఫ్ గ్లాసు, పావుసేరు గ్లాస్తో హాఫ్ గ్లాస్ అనుకోండి. ఆనియన్స్ వేసాను, చిన్న సైజు ఆనియన్. మళ్ళీ తిరగమాతకు కూడా వేసుకోవాలి. ఒక 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుందండి. ఇందులో రొయ్యలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను కార్తీక మాసం కాబట్టి అవేం వేయలేదు, ఉత్త సొరకాయ బజ్జి వరకే చేస్తున్నాను. దీనిలోకి నంచుకోవడానికి కాకరకాయ ఫ్రై, డీప్ ఫ్రై చేశాను కదండి మొన్న, ఆ టైప్ కాంబినేషన్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. కళ్ళుప్పేసి ముద్దకం తీసుకొని కొంచెం మెత్తగా చేసుకోవాలండి. మరీ మెత్తంగా అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా కొంచెం మెత్తంగా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా నీళ్ళు పోయిన అవసరం లేదండి, ఆ ఉన్న నీళ్ళే సరిపోతాయి. చాలా బాగుంటుంది, కమ్మంగా ఉంటుంది. ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేస్తే సరిపోతుంది. కరివేపాకు, ఆనియన్ వేసి బాగా వేగనివ్వాలండి. తిరగమాత బాగా వేగితేనే టేస్టు. నోరు కొంచెం జ్వరం వచ్చినట్టున్నే ఇది బాగుంటుందండి, టేస్ట్ కమ్మంగా అనిపిస్తుంది. సొరకాయతో ఏం చేసుకున్నా టేస్ట్ బాగుంటుందండి. అది కొంచెం తీయగా ఉంటా, సొరకాయ కొంచెం లేతగా ఉండింది అనుకోండి చాలా బాగుంటుంది కదా, స్వీట్నెస్గా. పాలు పోసి పెరుగేసి రకరకాలుగా కూడా వండుకోవచ్చండి సొరకాయతో. టేస్ట్ చాలా బాగుంటుంది. వడలు చేసుకోవచ్చు. తిరగమాత బాగా వేగనిచ్చిన తర్వాత ఈ పేస్ట్ చేసిన దాన్ని ఈ ముద్దకంతో మనం మెత్తగా చేసాం కదండి, ఇది ఎత్తి దానిలో కలపడమేనండి. ఆ విధంగా వేగితే సరిపోతుంది తిరగమాత. మనం వేసేసుకుందాం ఇది. ఆ విధంగా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి. ఇంకంతే, నీళ్ళు లాంటివి ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఒక్క తెల్లు తెల్లని చాపేసేదానండి. వేడి వేడి అన్నంలో సొరకాయ బజ్జి సూపర్గా ఉంటుందండి. Thank you for watching.